ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి చేద్దాం ఎవడరా నువ్వు చిన్న చిన్న ఏంటిది నువ్వేంటి ఇక్కడ పదవి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి ముందు నువ్వు పచ్చ ఈ విషయం నాకు ఒక్కడి తప్ప ఇంకెవరికి తెలియదు సత్యం తెలీదు తెలియకూడదు కూడా వెళ్దాం ఏమో తెలిస్తే చంపేస్తాను తప్పు చిన్న అలా మాట్లాడుకో తప్పు చిన్న వెళ్దాం చిన్న నా మాట విను మన ఇంటికి వెళ్దాం చిన్న మాట చిన్న ఇంటికి వెళ్దాం రైల్వే ట్రెక్తో పడేసినా వెళ్తే మంచిదినిపించింది ఏంటి మీరు మాట్లాడేది కన్న కొడుకు చంపేస్తారా ఒక్కసారి పిలిచి మాట్లాడండి అవసరమైతే కొట్టండి చెప్తే వింటాడు కదా చెబితేను కొడితేనో వినేవాడైతే ప్రతి క్షణం చెప్తూనే ఉంటాను పద్మ గుండెల మీద ఎత్తుకుని ఆడించిన వాణ్ణి చంపేదాకా వచ్చాడంటే నీ గురించి నా గురించి కూడా ఆలోచించడు పోగొట్టుకోవడం గురించి మనం వాడితో చెప్పకూడదు ఊహ తిరిగిన వయసులో అమ్మా నాన్నల్ని అన్నీ తెలిసిన తర్వాత పెంచిన కుటుంబాన్ని ప్రేమించిన అమ్మాయిని కూడా పోగొట్టుకున్నాడు పోగొట్టుకోవడం గురించి మనం వాడితో మాట్లాడకూడదు పద్మ నేనున్నానమ్మా నాకు మీరున్నారు మీకు నేను ఉంటాను మాతో పాటే పెరిగాడు అందరం కలిసి ఒకసారి మాట్లాడితే బాగా పొద్దుపోయింది కరెంటు కూడా వచ్చేలా లేదు వెళ్ళి పడుకోండి జన్మనిచ్చిన కొడుకు బావా ఆవేశంలో కాకుండా ఒకసారి ఆలోచించు వాడు లేకుండా ఉండగలవా గోలుగా పెరిగిన కొమ్మల్ని కొడుకుల్ని కొట్టేసిన ఇలాగే నిలబడగలను వచ్చింది ముగ్గురు నేద్దామని కానీ ఎంతమంది అవుతారో మీ ఇష్టం ఒకసారి కూర్చుని మాట్లాడుకుందాం మనమంతా ఒక ఫ్యామిలీ ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం ఆనంద్ మనకి సంబంధం లేని జనం చచ్చిపోయారు మీ దగ్గర పనిచేసే ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ చచ్చిపోయాడు చావలా నేను నన్ను వదిలే నన్ను వదిలేయండి మీరే కదా నన్ను ఎత్తుకొని ఆడించి పెంచింది మీ కొడుకులు అంటూ ఉండి కుదిలేమని చెప్పనా నీ ఒక్క గారు ఒక్క కొడుకుని క్షమించిన ప్లీజ్ నన్నులే నన్ను జనతా గ్యారేజ్ ఎవరిని వదల్దు కొడుకైనా